మా వియ్యంకుడు పారిపోయారు. ఆయన నేను అడుగుతానని, ఇలాంటి వాడిని ఎలా కన్నావని చెప్పేసి నన్ను అడుగుతానని పారిపోయినట్టున్నాడు. సరే, గోపాలరావు అంకులే పారిపోయాడు, మా వియ్యంకుడే కదా ఆయన, నేను అడుగుతానని ఇలాంటి కొడుకుని ఎలా కన్నావని పారిపోయాడు ఆయన. ఏం చెప్తాం? ఏ అఖిల్ రా, ఇటురా, పెళ్ళవుతుంది కదా, రా రా.
అరే రే, మామగారు అనగానే ఎంత వినయ విధేయతలు వచ్చేసాయంటే అబ్బాబ్బాబ్బాబ్బాబ్బా.
ఇప్పుడు క్లినిక్ చాలా చిన్నగా ఉంది, కొంచెం పెద్దగా చేద్దాం అనుకుంటున్నాను. ఎంత ఇస్తాడు మీ నాన్న పెట్టుబడి?
మిమ్మల్ని డబ్బులు అడగమన్నారండి. మేము ఒక చిన్న బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను మామయ్య.
బిజినెస్ కాదు, నువ్వేం చేస్తున్నావు ఇప్పుడు? బెంగళూరులో ఏం చేస్తున్నావు?
జర్నలిజం.
జర్నలిజమా? అవన్నీ ఎందుకు మనకి? నువ్వు ఇంచక్క ఒక డయాగ్నోస్టిక్స్ పెట్టావు అనుకో మన క్లినిక్కి, వరుసగా నేను పంపించడం, నువ్వు లాగటం అంతే.
అలాగే పెట్టేద్దాం మామయ్య. కొంచెం ఒక 10 లక్షలు ఇటు ట్రాన్స్ఫర్ చేస్తే చిన్న సరిపోదా?
మోయ మోయ, నేను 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 నాకు చదువు రాదు ఎలాగైనా, నేను నాకు డయాగ్నోస్టిక్ సెంటర్.
వచ్చా వచ్చా, నువ్వు వచ్చా, నువ్వు వచ్చా, నువ్వు వచ్చా.
మీ చిన్నల్లుడు ఉన్నాడు కదా.
ఏ నువ్వు ఇదైతే బెటరు.
యా, నేను బెటర్.
నువ్వే పెట్టుకుందామా?
పక్కా పక్కా.
Very good. ఒరే అఖిల్, ఇది కూడా చేయకపోతే ఎలా రా? నిఖిల్ని చూసి నేర్చుకోరా.
సరే మావయ్య, నేర్చుకుంటా.
సరే, very happy to be with you all.